Hello guys, welcome back to our channel. మీకు ఎప్పుడైనా ఈ డౌట్ వచ్చిందా? మనిషికి కొత్త పళ్ళు ఎప్పటి వరకు వస్తాయి? ఏ వయసు వరకు వస్తాయి? మనకు చిన్నప్పుడు పళ్ళు పడిపోతుంటాయి, మళ్ళీ వస్తుంటాయి. కానీ ఈ పళ్ళు ఏ వయసులో ఆగిపోతాయి? ఎందుకు ఆగిపోతాయి? ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్ ద్వారా మీరు చూడడానికి డెఫినెట్లీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ కూడా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయడానికి ఒక మోటివేషన్లా పనిచేస్తుంది. ప్లీజ్ ఏమాత్రం స్కిప్ చేయకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం లేట్ లేకుండా మనం టాపిక్లోకి వచ్చేద్దాం. ఈ పళ్ళు అనేవి మనకు 4 దశలుగా రావడం అయితే జరుగుతుంది. 1 శిశు దంతాలు, 2 శాశ్వత దంతాలు, 3 బుద్ధి పళ్ళు, 4వది తర్వాత పళ్ళు మనకి వస్తాయా రావా. ఈ 4 దశలుగా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ శిశు దంతాలు. మన శరీరంలో మొదటగా పళ్ళు వచ్చేది 6 నెలల వయసులో. వీటిని milk teet లేదా శిశు దంతాలు అని అంటారు. మనకి మొత్తం 20 పళ్ళు వస్తాయి. 10 పైన పళ్ళు, మరొక 10 కింద పళ్ళు. ఇవి తాత్కాలిక పళ్ళు మాత్రమే. పిల్లలు 6 ఏళ్ల వయసు వచ్చేటప్పటికి ఈ పళ్ళు ఒక్కొక్కటిగా పడిపోవడం స్టార్ట్ అవుతాయి. ఆ పడిపోయిన తర్వాత వచ్చే పళ్ళే శాశ్వత దంతాలు. సెకండ్ వన్ శాశ్వత దంతాలు. 6 ఏళ్ల వయసు నుంచి పళ్ళు రావడం శాశ్వతంగా ప్రారంభమవుతాయి. వీటిని పర్మనెంట్ టీత్ అంటారు. మొత్తం 28 పళ్ళు. ఇవి మనకి జీవితాంతం ఉండే పళ్ళు. ఇవి మొత్తం కూడా 13 ఏళ్లలోపు మనకి పూర్తిగా వస్తాయి. అండ్ థర్డ్ వన్ బుద్ధి పళ్ళు. కొన్ని సంవత్సరాల తర్వాత 17 ఏళ్ల నుంచి 25 ఏళ్ల మధ్యలో రావడం ప్రారంభమవుతాయి. వీటినే బుద్ధి పళ్ళు అంటారు, లేదా మనకి ఇంగ్లీష్లో wisdom teeth అంటారు. ఈ మొత్తం కూడా 4 పళ్ళు దాకా ఉండొచ్చు. అవి కూడా మనకి వస్తే. నాకైతే ఇప్పటికీ 3 పళ్ళు మాత్రమే వచ్చాయి. 4వ పళ్ళు రావాల్సి ఉంది. వస్తుందో రాదో నాకే తెలియదు. మీకైతే అన్ని పళ్ళు పూర్తిగా వచ్చాయా లేదా డెఫినెట్లీ కామెంట్ చేయండి. అయితే కొందరికి ఒకటి రావచ్చు లేదా పూర్తిగా రాకపోవచ్చు. అది సహజమైన ప్రక్రియ, ఇంకేం చేయలేం, అలా వదిలేయాల్సిందే. ఈ బుద్ధి పళ్ళు వలన పక్క పక్కనున్న పళ్ళకి తలనొప్పులు లేదా కదలికలలో ఇబ్బంది ఉండొచ్చు. అందుకే వీటిని కొందరు తీయించేస్తారు. నిజానికి వాటిని తీయించకూడదు. వచ్చిన పళ్ళను క్షేమంగా కాపాడుకోవడం మనకు మంచిది. అండ్ ఫోర్త్ వన్, ఆ తర్వాత మనకి పళ్ళు వస్తాయా లేదా అంటే 25 సంవత్సరాల తర్వాత మన మానవ శరీరం ఇంకొక కొత్త పళ్ళను తయారు చేయదు. పూర్తిగా 25 సంవత్సరాల నుంచి మనకి పళ్ళు అనేవి రావడం జరగదు. శిశు దంతాలు, శాశ్వత దంతాలు, బుద్ధి పళ్ళు అనే త్రిభాగ దంత వ్యవస్థను మన శరీరం ఫాలో అవుతుంది. ఒక్కసారి మనకు శాశ్వత పళ్ళు రావడంతో అవి పడిపోయినా లేదా విరిగినా మళ్ళీ సహజంగా పళ్ళు మరి మనకి రావు. అప్పుడు ఈ డెంటల్ ఇంప్లాంట్స్ అంటే డెంటల్ డాక్టర్స్ అన్నమాట, ఫేక్ టూత్ లాంటి వైద్య పద్ధతులు ఉపయోగిస్తారు. ఆ పద్ధతులు ఉపయోగించి మనకి పళ్ళు పెట్టడం అయితే జరుగుతుంది. అంటే డెంటల్ డాక్టర్స్ అనేవాళ్ళు మనకి పళ్ళ సెట్ని పళ్ళలో పెడతారనమాట. ఈ విధంగా ఫైనల్లీ మీకైతే క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. మనకి 25 సంవత్సరాలు దాటాకైతే మనకి పళ్ళు అయితే రావడం అయితే జరగదు. మనకి 25 సంవత్సరాల లోపు యువతలే పళ్ళు రావడం అయితే జరుగుతుంది. అది కూడా ఆ పళ్ళు అనేవి చివరి భాగంలో 4 రావడం అయితే జరుగుతుంది అనమాట.
ఎగ్జాంపుల్గా నేనే తీసుకోవచ్చు. నాకైతే ఇప్పటికీ చివరి భాగంలో లోన ఇప్పటికే 3 పళ్ళు రావడమే జరిగింది. 4వ పళ్ళు వస్తుందో రాదో తెలియదు, కానీ ఖచ్చితంగా వస్తుంది అనుకుంటున్నాను. ఓకే, ఫైనల్లీ ఈ వీడియో ద్వారా మీకైతే క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. మనకి 25 సంవత్సరాల లోపు మాత్రమే పళ్ళు అనేవి రావడం జరుగుతుంది. మనకి 25 సంవత్సరాలు దాటితే పళ్ళు అనేవి రావడం అయితే జరగదు. ఈ పళ్ళు అనేవి మన జీవన చక్రంలో ఒక స్టేజ్ వరకు మాత్రమే రావడం అయితే జరుగుతుంది. ఇకపై మిమ్మల్ని ఎవరు అడిగినా సరే ఖచ్చితంగా సమాధానం చెప్పండి. మనకి 25 సంవత్సరాల వరకే పళ్ళు వస్తాయి, ఆ తర్వాత రావని క్లియర్గా వాళ్ళకి సమాధానం చెప్పండి. ఫైనల్లీ మీకు ఎన్ని పళ్ళు ఉన్నాయి అనేది డెఫినెట్లీ కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఓకే, ఫైనల్ ఈ వీడియో అయితే ఇంతే గైస్. వీడియోని ఇప్పటి వరకు ఇక్కడ దాకా మీరు చూసుంటే మీకు వీడియో ఎంతో కొంత నచ్చిందనేసి అనుకుంటున్నా. నచ్చితే అలా చూసి వెళ్ళిపోకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ కూడా నాకు మరొక ఇంట్రెస్టింగ్ వీడియో చేయడానికి ఒక మోటివేషన్లో పనిచేస్తుంది. ప్లీజ్ ఏమాత్రం స్కిప్ చేయకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye friends, bye bye.
నీకు.